ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో వైఎస్సార్ నేతన్న నేస్తం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి విచ్చేశారు. ముఖ్యమంత్రికి రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జి, వైసీపీ శ్రేణులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. సీఎంకి వెంకటగిరి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా జై జగన్, జై జై జగన్ అంటూ నినాదాలు హోరెత్తించారు. హెలిప్యాడ్ నుంచి నేరుగా బహిరంగ సభ ప్రాంగణం వద్దకు చేరుకొని అక్కడ ఏర్పాటు చేసిన చేనేత మగ్గం వద్ద సీఎం జగన్మోహన్రెడ్డి, పట్నం రమేష్ నేతన్న కుటుంబంతో మాట్లాడి అక్కడ ఏర్పాటు చేసిన మగ్గంలో మగ్గం నేశారు. సభా వేదిక నుండి నేతన్నలతో గ్రూప్ ఫోటో తీసుకున్నారు. అనంతరం వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి వైఎస్సార్ నేతన్న నేస్తం నగదును బటన్ నొక్కి చేనేత లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. వెంకటగిరికి సీఎం వరాల జల్లులు కురిపించారు. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతరను సీఎం రాష్ట్ర పండుగగా ప్రకటించారు. దీంతో వెంకటగిరి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేశారు. వైఎస్సార్ నేతన్న నేస్తం బహిరంగ సభలో సీఎం జగన్మోహన్రెడ్డి మాట్లాడారు. వెంకటగిరిని అన్ని రకాలుగా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. ఆగిపోయిన ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతో వెంటనే తిరిగి ప్రారంభించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. వెంకటగిరి గడ్డ అంటే నేతన్నల మగ్గాలని, అలాంటి ఈ గడ్డ మీద నుంచి ఈ రోజు వరుసగా ఐదవ ఏడాది వైఎస్సార్ నేతన్న నేస్తం ఇక్కడి నుంచి జరుపుకుంటున్నందుకు ఆనందంగా ఉందన్నారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదని బ్యాక్ బోన్ చేస్తానని పేర్కొన్నారు. చేనేతలకు తానెప్పుడూ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. వెంకటగిరిలో రాజకీయం హీటెక్కిందని చెప్పారు. ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న వాలంటరీ వ్యవస్థపై కొందరు తప్పుడు మాటలు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఈ తప్పుడు మాటలకి స్క్రిప్ట్ రామోజీరావు అయితే నిర్మాత చంద్రబాబుది, నటన, మాటలు, దర్శకత్వం అన్నీ దత్తపుత్రుడివి అని జగన్మోహన్రెడ్డి ధ్వజమెత్తారు. బీజేపీతో పొత్తు, చంద్రబాబుతో కాపురం చేస్తున్నారని పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, రాష్ట్ర మంత్రులు Peddireddy Ramachandra Reddy, Kakani Govardhan Reddy, Tirupati M P Gurumurthy, D I G Ammireddy, collector Venkataramana Reddy, S P Parameswar Reddy, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జెడ్పీ చైర్మన్, నియోజకవర్గ సమన్వయకర్త, మున్సిపల్ చైర్మన్, ప్రజా ప్రతినిధులు, అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
వరుసగా ఐదవ ఏడాది వైఎస్ఆర్ నేతన్న నేస్తం కార్యక్రమం ఈరోజు ఇక్కడి నుంచి జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఒకసారి గమనించినట్లయితే ఎన్నికల వేళ నేను అన్న బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్ క్లాసులుగా మారుస్తాము అని చెప్పి ఆ రోజు అన్న.
ఈరోజు ఆ రోజు నేను చెప్పిన ఆ మాటకు ఈ నాలుగు సంవత్సరాలలో ప్రతి అడుగు కూడా, ప్రతి అక్షరంలోనూ, ప్రతి మాటలోనూ, ప్రతి పనిలోనూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ప్రతి అడుగులోనూ కూడా కనిపించే విధంగా అడుగులు వేస్తూ వచ్చాను అని చెప్పి చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మరో అంశాన్ని కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. నిజంగా కొన్ని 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 జరుగుతూ ఉన్న పరిస్థితులు చూసినప్పుడు కొన్ని కొన్ని మాట్లాడకూడదు అని అనుకున్నా కూడా ఆ పరిస్థితులు చూసినప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. కానీ మంచి చేస్తా ఉన్న మన వాలంటీర్ల గురించి ఇటీవల సంస్కారాలు కోల్పోయి కొందరు మాట్లాడుతున్నందువలన ఈ నాలుగు మాటలు కూడా మాట్లాడాల్సి వస్తూ ఉంది. కొందరు తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్న పరిస్థితి నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ వాలంటీర్లందరూ కూడా ఎవరు అనంటే మన గ్రామం పిల్లలే, మన ఊరి పిల్లలే, మన ఇరుగు పొరుగు పిల్లలే, మన వాళ్ళే, అందరికీ తెలిసిన మన వాళ్ళే. ఇలాంటి వారి మీద తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ తప్పుడు మాటలకు స్క్రిప్టు ఈనాడు రామోజీరావుదైతే, నిర్మాత చంద్రబాబు అయితే, నటన, మాటలు, డైలాగులు అన్నీ కూడా దత్తపుత్రుడివి. వాలంటీర్లట స్త్రీలను లోబర్చుకుంటారని ఒకరంటాడు. గ్రామ వాలంటీర్లట అమ్మాయిలను హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, బాంబేలకు ఎక్కడికెక్కడికో పంపించేస్తున్నారట అని ఇంకొకడు అంటాడు నిస్సిగ్గుగా. మన సేవా రత్నాలు, మన సేవా వజ్రాలు అయిన మన వాలంటీర్ల క్యారెక్టర్ను తప్పు పట్టినది ఎవరో తెలుసా? ఇలాంటి మన వాలంటీర్ల క్యారెక్టర్ని తప్పు పట్టిన వారెవరో తెలుసా?
ఒకరు పదేళ్లగా చంద్రబాబుకు వాలంటీర్గా పనిచేస్తా ఉన్న ప్యాకేజీ స్టార్ ఒకరు, ఇంకొకరు ఓ చంద్రబాబు నాయుడు, ఇక ఇంకొకరు ఈనాడు, ఇంకొకరు ఆంధ్రజ్యోతి, ఇంకొకరు టీవీ ఫైవ్. కోట్ల మందికి తెలుసు ఆ పిల్లలు ఎలాంటి వారు. అలాగే ఈ చంద్రబాబు క్యారెక్టర్ ఎలాంటిదో, అలాగే ఈ దత్తపుత్రుడి క్యారెక్టర్ ఎలాంటిదో, అదే అలాగే ఆయన సొంత పుత్రుడి క్యారెక్టర్ ఎలాంటిదో, అలాగే ఆయన బావమరిది క్యారెక్టర్ ఎలాంటిదో, ఇవి కూడా ప్రజలకు బాగా తెలుసు. చుక్కల భూములను సైతం రిజిస్ట్రేషన్లు చేసుకోలేని అధ్వానమైన పరిస్థితిలో ఉంటే పరిస్థితిని మార్చి ఆ చుక్కల భూములకున్న సమస్యను తొలగించి రైతన్నల చేతుల్లో పెట్టిన చరిత్ర ఇది, మన చరిత్ర. మేనిఫెస్టో అంటే ఈ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా కాదు, చెత్తబుట్టలోకి పడేయడం కాదు. మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ గాను, మేనిఫెస్టో అంటే ఒక ఖురాన్ గాను, మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత గాను తలచి ఆ చెప్పిన ప్రతి పనిని కూడా ఏకంగా తొంభై ఎనిమిది శాతం హామీలను నెరవేర్చి గడప గడపకు తిరుగుతూ ప్రజల దగ్గరికి వెళుతూ ఆ మేనిఫెస్టో వాళ్ళ చేతుల్లో పెడుతూ, అక్క చెల్లి మీరే చదవండి, మీరే చూడండి, మీ బిడ్డను ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతా ఉన్న చరిత్ర ఇది, మన చరిత్ర. మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడు దయని, మీ చల్లని దీవెనలు తప్ప మరొక దాన్ని నమ్ముకోలేదు మీ బిడ్డ. అందుకే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నది ఒక్కటే, రాబోయే రోజుల్లో జరుగుతా ఉన్న రాబోయే రోజుల్లో ఇంకా అబద్ధాలు చెప్తారు. ఈరోజు ఏ రకంగా వాలంటీర్ల గురించి ఏ రకంగా దుష్ప్రచారం చేస్తా ఉన్నారో, ఇంకా రాబోయే రోజుల్లో మీ బిడ్డ గురించి, మీ బిడ్డ ప్రభుత్వం గురించి, మీ బిడ్డ ఎమ్మెల్యేల గురించి, మీ బిడ్డ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల గురించి కూడా అదే మాదిరిగా ఇంకా దారుణంగా అబద్ధాలు చెప్తారు. కానీ నేను ఒక్కటే మీ అందరితో కూడా కోరుతా ఉన్నా, ఇవేవి నమ్మద్దు అని అడుగుతా ఉన్నా. కేవలం ఒకటే ఒకటి కొలమానంగా తీసుకోండి, మీ ఇంట్లో మీ బిడ్డ ప్రభుత్వం ద్వారా మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోమని అడుగుతా ఉన్నా.
కాసేపటి కిందట రామ్ మాట్లాడుతూ ఈ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అడిగాడు. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఆల్తూరుపాడు ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి మనందరికీ కూడా తెలిసిన కొన్ని విషయాలు అందరికీ కూడా తెలుసు. ఏ రకంగా ఈ ఇరిగేషన్ ప్రాజెక్టును ఏ రకంగా అడుగులు ముందుకు వేయకుండా అడ్డుకున్న పరిస్థితులు కూడా మనం అంతా చూసాం. కానీ నేను మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రాజెక్టు రివైజ్డ్ ప్రాజెక్టు కాస్ట్ ఎంత అని చెప్పి ఎస్టిమేట్స్ తయారు చేయించడం జరిగింది. ఏకంగా ఐదు వందల ముప్పై ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలు అని చెప్పి తేల్చారు. అయినా పర్వాలేదు, ఆ ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలకు కూడా రివైజ్ శాంక్షన్ అప్రూవ్ చేయిస్తాను, చేయించి ఈ ప్రాజెక్టు అడుగులు ముందుకు వేయిస్తాను అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా అదే రకంగా ఆరు మండలాలకు ఆరు మండలాలలో కూడా సీసీ రోడ్లకు, డ్రైన్లకు సంబంధించి అడిగాడు. రామ అడుగుతూ దానికి ఇరవై కోట్ల రూపాయలు కేటాయింపులు కావాలని అడిగాడు. దాన్ని శాంక్షన్ చేస్తా ఉన్నాము. అదే రకంగా వెంకటగిరి మున్సిపాలిటీలో డ్రైన్ల కోసము, సీసీ రోడ్ల కోసము అడిగాడు. దీనికి సంబంధించి నేను రామ్కు ఒకటే చెప్తా ఉన్నాను, ప్రతి గడప నువ్వు తిరుగు, గడప గడపగా నువ్వు తిరుగుతూ, ప్రతి గడపలోనూ నువ్వు తిరుగుతూ ఆ జీజీఎంపీ పరిధిలో నువ్వు పెట్టుకునే పనులను ఒక్కొక్క సచివాలయానికి యాభై లక్షల రూపాయలు కేటాయింపు చేస్తాను అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. రాము మీద తిప్పుకోండి, గడప గడప తిప్పండి, ఆ ఆ సచివాలయం పరిధిలో యాభై లక్షల రూపాయలు కేటాయింపులు చేస్తాను ఇదే మున్సిపాలిటీలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వెంకటగిరి ఇరిగేషన్ ట్యాంకుకు సంబంధించి దానికి అడిగాడు, దానికి కూడా మంజూరు చేస్తా ఉన్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.